అపోస్తలుల కార్యములు 26వ అధ్యాయము 25వ వచనం. అపోస్తలుల కార్యములు.
అందుకు పౌలు ఇట్లనెను, మహాఘనత వహించిన ఫేస్తు, నేను వెర్రివాడను కాను గాని
వెర్రివాడను కాను గాని
సత్యమును స్వస్థ బుద్ధియు గల మాటలనే చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటిదట? స్వస్థ బుద్ధి. ఆ మధ్యకాలంలో ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తాడు అతను. తన భార్య అంటే అతనికి చాలా ప్రేమ, మంచిగా చూసుకుంటాడు, ఏది తక్కువ కాకుండా సమస్తం ఆమెకు సమకూరుస్తాడు ఆయన. చాలా ప్రేమగా ఉంటారు. అయితే ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఉంటారు వాళ్ళు. అతను ఆఫీస్కి వెళ్ళిపోతాడు, పగల అమ్మాయి ఒక్కతే ఇంట్లో ఉంటుంది. అయితే ఓ రోజు ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్తే ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసేసరికి ఈఎంఐ ఫోను బిజీ వస్తూ ఉంది, ఎంగేజ్ వస్తూ ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత అడిగాడు, మధ్యలో చాలాసార్లు చేశాను, 2-3 మార్లు ఫోన్ చేశాను, బిజీ బిజీ వస్తూ ఉంది నీ నెంబరు అంటే, మా ఇంటికాడోళ్ళు మా అమ్మ వాళ్ళు చేశారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను అని చెప్పింది ఆమె. 2 రోజులు గమనించాడు, బిజీగా ఉంది నెంబరు, వెంటనే పెట్టేయట్లేదు, మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత చేసినా కూడా బిజీగానే వస్తూ ఉంది అని చెప్పేసి మనసులో అనుకున్నాడు. మూడో రోజు కూడా రెడీ అంటే ఏం అనలేదు, ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆమె ఎంతో సంతోషంగా తలుపు తీసి అతన్ని స్వాగతించింది ఇంట్లోకి. మరి అపార్ట్మెంట్ అన్నప్పుడు ఎదురెదురు ఇల్లులు ఉంటాయి కదా, ఆ ఎదురింటాము ఒక ఆమె చూసింది. వీళ్ళ ఆయనకి ఫోన్ చేసింది, ఏమని అంటే, అయ్యా మీ ఇంట్లో ఎవరో ఒక ఆయన వచ్చాడు, నువ్వు అట్ట పోయావు, ఇట్ట ఒక ఆయన వచ్చాడు అదని చెప్పేసి ఆమె ఏదో చెప్పింది. ఇంకా ఆఫీస్ నుంచి చాలా కోపంతో బయటకు వచ్చాడు. ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేసాడు. ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు కదా, ఆ వ్యక్తి బెడ్రూమ్లో వెళ్ళి పడుకొని ఉన్నాడు, నిద్రపోతా ఉన్నాడు. ఏమో వంట చేస్తూ ఉంది. అతను వచ్చాడు. ఇక ఒక్క మాట కూడా లేదు. ఇలా తిరిగి పొయ్యికెళ్ళి తిరిగి ఇలా వంట చేస్తూ ఉంది కదా, అంత పక్క అలా అంత దూరంలో కత్తిపీట పెట్టింది కదా, ఏ మాట లేకుండా ఆ కత్తిపీట తీసుకుని ఆంతను అలాగే నరికాడు. పాపం ఇటుంటే అర్థం ఏమర్థమైంది, వేసాడు, ఒక్క దెబ్బ వేసాడు, మెడ మీద పడిపోయింది, రక్తం బాగా బ్లీడింగ్ అవుతూ ఉంది. ఆమె వెనక్కి తిరిగింది, మాట్లాడనివ్వలేదు. కత్తి తీసుకొని ఆ కత్తిపీట తీసుకొని దెబ్బలు వేస్తానే ఉన్నాడు. 2-3 దెబ్బలు పడిన తర్వాత రక్తం అంతా ఒలుకుతున్నప్పుడు ఎంతో వేదనలో ఉండి, ఎందుకంటే ఇంత పని చేశారు, ఎందుకు ఇంత పని చేశారు, ఎందుకు నిన్నేం చేయాలో అని సీరియస్ అయిపోయాడు.
బెడ్రూమ్లోకి వెళ్ళి చూశాడు. ఒక అతను పాపం ఆదమసి నిద్రపోతా ఉన్నాడు కదా, వాడిని కూడా తీసుకుని వేస్తే ఒక దెబ్బ పడిన తర్వాత అతను తప్పుకొని కిందకు దూకాడు, మంచం మంచి అవతల పక్కకి వెళ్ళిపోయాడు. అప్పుడు వంటగదిలోంచి గట్టి గట్టిగా గట్టి గట్టిగా కేకలేస్తుంది, ఎందుకండి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు అని గట్టి గట్టి కేకలు, నిన్ను చంపిందాకా నేను ఊరుకోను అదని చెప్పేసి పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాడు. ఎవడాడు అసలు ఏంటి అదేనంటే అప్పుడు ఆ రక్తపు మడుగుల్లోనే ఉండి అమ్మాయి మాట్లాడటం మొదలుపెట్టింది. వాడు మా తమ్ముడండి, చిన్నప్పుడు మేము తిరునాళ్ళకి అక్కడక్కడ కొన్నిసార్లు జరుగుతాయి కదా, అలా తిరునాళ్ళకి అలా వెళ్ళినప్పుడు వాడు తప్పిపోయాడు. అలా తప్పిపోయి వేరే ప్రాంతానికి అట్లా దారి తెలియకుండా చిన్న వయసులోనే వాడు వేరే ప్రాంతానికి అక్కడ పెరిగాడు. వాడికి ఊహ వచ్చిన తర్వాత వాడు గుర్తుపట్టి ఈ మధ్యలోనే ఇంటికి వచ్చారు. మన పెళ్లి జరిగేటప్పుడు వాడు లేడు, వాడు ఎక్కడో ఉన్నాడు. తర్వాత వాడు ఇంటికి వచ్చిన తర్వాత అక్క ఏది అని అడిగితే అక్కకి పెళ్ళయిందిరా, ఇట్లా పలానా దగ్గర ఉంటారు, బావ వాళ్ళు మంచిగా ఉంటారా అదని చెప్పి చెప్పారు. వాడు చూడాలి, నేను బావను చూడాలి అది అని అంటే, అరే బావ ఆఫీస్కి వెళ్ళాడురా, వస్తాడు, నువ్వు ప్రయాణం చేసి వచ్చావు అలసిపోయి పడుకోరా, నేను వంట చేస్తాను, బావ కూడా వస్తాడు, కలిసి భోజనం చేద్దాం, నేను వంట ప్రిపేర్ చేస్తాను, నువ్వు నన్ను ఏమీ అడగకుండా ఒక్క మాట కూడా అడగకుండా ఎంత అఘాయిత్యానికి పాల్పడ్డావు అని చెప్పేసి మాట్లాడుతా ప్రాణం వదిలింది. ఇప్పుడు ఆ నష్టం తీరిద్దా కదా? ఒకవేళ మాట్లాడినట్టయితే, అడిగినట్టయితే, సమాధానం తెలుసుకున్న తర్వాత ఏదన్నా యాక్షన్ తీసుకున్నట్టయితే ఎంత బాగుండు. కానీ ఆ పక్కింటి ఆవిడ ఫోన్ చేసింది, నువ్వు అట్ట పాంగల్నే ఎవరో వచ్చారయ్యా అని చెప్పగానే ఆ ఒక్క మాటని మదిలో పెట్టుకొని, నా భార్య ఎలాంటిది, నాకు ఎన్ని సంవత్సరాల నుంచి నమ్మకంగా ఉంది, ఇలాంటివి ఏవీ పరిగణలోకి లేకుండా చంపేశాడు. కొన్నిసార్లు ఇలాగా ఆలోచించేటువంటి విధానం, ఆరోగ్యకరమైనటువంటి విధానం లేనప్పుడు ఖచ్చితంగా కుటుంబాలు పాడయ్యే అవకాశం 100కి 100%. సేవలో కూడా అంతే, సంఘంలో కూడా కొన్నిసార్లు కొంతమంది పరిచారకులైనా విశ్వాసులైనా చిటికి మాటికి చిన్నదానికి పరిచారకులు ఒకవేళ తప్పకునేదన్నా దాని ప్రతి దాన్ని అపార్థం చేసుకొని సేవకుని అపార్థం చేసుకునేటువంటి వ్యక్తులు కూడా ఉండేవాళ్ళు ఉన్నారు, లేరా? షాలేమన్న నాకెళ్ళి చూసి నవ్వలేదు, అందరిని పలకరించాడు, నన్ను పలకరియలేదు. ఇలాగా మాట్లాడలేదనో, నవ్వలేదనో, లేదంటే ఫోను లిఫ్ట్ చేయలేదనో, చిన్న చిన్న కారణాలకి అర్థమైందా, వంకర బుద్ధి కలిగినటువంటి వారై స్వస్థ బుద్ధి లేకుండా అన్నింటికీ అపార్థం చేసుకుంటూ ఆశీర్వాదాలను పోగొట్టుకున్నటువంటి వాళ్ళు లేకపోలేదు. అర్థమైందా? అపార్థం చేసుకొని దైవజనుని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. దీవించబడ్డట్టేమీ కనపడలేదు. ఎందుకనంటే నిజం కాదు వాళ్ళు అనుకున్నది, అపార్థం, అది ఆరోగ్యకరమైనటువంటి బుద్ధి కాదు. అందుకనే అట్లా మీ అందరికీ ప్రేమతో చెప్పేది ఏంటిదంటే, సంఘంలో అయినా, కుటుంబంలో అయినా, సభ్య సమాజంలో అయినా అర్థం చేసుకుంటూ స్వస్థ బుద్ధి కలిగిన వారమై మనం కొనసాగటం, అది పరిచర్యలోనైనా కుటుంబ వ్యవస్థలో అయినా ఆశీర్వాదకరమని ప్రభు పేరట మీకు చెప్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.